హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియోలో ఒక నక్క తన ఉపాయంతో ఎలా పనులు సాధించుకుంటుందో చూద్దాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, లేకపోతే కథ అర్థం కాదు. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అనగనగా ఒక మహారణ్యం. ఆ అడవిలో ఎన్నో క్రూర మృగాలు యథేచ్ఛగా విహరిస్తూ ఉన్నాయి. అక్కడ ఒక నక్క ఉంది. అది చాలా తెలివైంది. తన పనులన్నీ ఇతరులచే చేయించుకొని పూర్తిగా వాటిని మోసం చేసి హాయిగా ఆ ఫలాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఈ నక్కకి నలుగురు స్నేహితులున్నారు. పులి, తోడేలు, ముంగిస మరియు ఎలక. వీటితో కలిసిమెలిసి ఉన్నట్లు నటిస్తూ సుఖంగా జీవిస్తూ ఉంటుంది. ఒకరోజు ఆ అడవిలో హాయిగా గంతులేస్తూ చెంగు చెంగున దూకుతూ పోయే ఒక లేడి పిల్లను చూసింది. ఆ లేడీ కూడా ఈ మిత్ర బృందాన్నంతా చూసి దూరంగా పారిపోయింది. దాన్ని తినాలన్న కోరిక ఈ నక్కకు చాలా బలంగా ఉంది. ఎంత ప్రయత్నించినా దాన్ని పట్టుకోవటం సాధ్యం కాదని తెలుసుకుంది. బాగా ఆలోచించి ఆ నక్క ఈ మిత్రులందరినీ ఒక చోటికి చేర్చి, స్నేహితులారా, ఈ లేడీ ఎంత అందంగా ఉందో చూడండి. దీని మాంసం అంతకంటే రుచిగా ఉంటుంది. అయితే దాంతో పరిగెత్తే శక్తి మనకెవ్వరికీ లేదు కనుక దాన్ని చంపడం మనకు సాధ్యం కాదు. ఇప్పుడు మనము అందరము కలిసి ఒక కుట్ర పన్ని దానిని చంపాలి. అప్పుడు హాయిగా దాని మాంసం మనమందరం ఆరగించవచ్చు అని నాలుక చప్పరిస్తూ అన్నిటకు ఆశ కల్పించింది. ఆ ఉపాయం కూడా నువ్వే చెప్పు నేస్తం అని తన స్నేహితులందరూ కోరారు. కొద్దిసేపు ఆలోచించి, నేను చెప్పేది అందరూ జాగ్రత్తగా వినండి అంటూ, ఆ లేడీ మెలకువగా తిరుగుతూ ఉండగా మనం పట్టుకోలేము. అందుచేత అది అలసిపోయి సుఖంగా నిద్రపోయే సమయం కనిపెట్టాలి. అప్పుడు చప్పుడు కాకుండా పోయి ఎలుకబావ దాని కాలు చటుక్కున కొరికేయాలి. అదే అదనుగా వెళ్ళి పులి తన మెడను విరిచేయాలి అని చెప్పింది. దాని తెలివికి ఎంతో ఆనందించి ఆ లేడి నిద్రపోయే సమయం కోసం ఎదురుచూడసాగాయి. అడవిలో గడ్డి ఏపుగా పెరిగిన ప్రాంతంలో చెంగు చెంగుమంటూ లేస్తూ పడుతూ సెలయేటి ఒడ్డున నీరు త్రాగి బాగా అలసిపోయి విశ్రాంతి తీసుకొని నిద్రపోయే ఆ లేడిని నక్క సలహా ప్రకారము అలికిడి కాకుండా ఎలక వెళ్ళి దాని కాలు కటక్కున కొరికింది. బాధతో అది లేవబోతూ ఉండగా పులి తన పంజాతో దాన్ని వెన్ను మీద కొట్టి మెడ విరిచేసింది. నక్కతో పాటు దాని స్నేహితులు నలుగురు సంతోషంగా లేడి చుట్టూ కూర్చున్నాయి. అప్పుడు ఆ నక్క, స్నేహితులారా, ఇంత రుచిగల మాంసం మనందరం హాయిగా తినాలి. ఇప్పుడు మీ శరీరాలన్నీ దుమ్ము ధూళితో ఉన్నాయి. అందుచేత కొండల లోయలో సెలయేటిలోకి పోయి స్నానం చేసి రండి. నేను ఇప్పుడే చేసి వచ్చాను, మీరు వెళ్ళి రండి అని చెప్పింది. వెంటనే ఆ నాలుగు సంతోషంగా స్నానానికి వెళ్ళాయి. అందులో అన్నిటికంటే ముందుగా పరుగు పరుగున వచ్చింది పులి, ఆ లేడి మాంసం తినాలని. నక్క బొటబొటా కన్నీళ్లు కారుస్తూ కూర్చుంది. బావా, ఎందుకు విచారిస్తున్నావు అంది. ఏం చెప్పను పులిబావా, ఆ ఎలుక లేదు, అది ఏమన్నదో తెలుసా? పులి ఎంత పెద్ద జంతువు అయితే ఏం లాభం? నేను కాళ్ళు కొరికితే గాని అది ఏమీ చేయలేకపోయింది. నా తెలివితో చచ్చిన లేడిని తినటానికి వస్తుంది సిగ్గు లేకుండా అని వేళాకోళం చేస్తోంది. అందుకే నాకు చాలా బాధగా ఉంది బావా అంటూ కన్నీళ్లు కార్చింది. మిత్రమా, ఎలుక నా కళ్ళు తెరిపించింది. ఈ రోజు మొదలు నా శక్తితో నా తిండి సంపాదించుకుంటాను, ఒకరి మీద ఆధారపడను అంటూ వెళ్ళిపోయింది. అంతలోనే ఎలుక వచ్చేసింది. విన్నావా ఎలుక బావా, ఈ లేడిని పులి పట్టుకుంది కనుక విషపూరితమయ్యింది. దీన్ని నేను తినను, నా ఆకలి తీరటానికి ఎలుకను తినేస్తా అంటూ ముంగిస బయలుదేరింది అని ఎలుకతో చెప్పగానే ఆ ఎలుక ప్రాణభయంతో చటుక్కున కన్నంలోకి పారిపోయింది. మరి కొంతసేపటికి తోడేలొచ్చింది. వెంటనే ఈ నక్క, విన్నావా, పులిబావకు నీ మీద కోపం వచ్చి నిన్ను తినేస్తానంటూ బయలుదేరింది. దాని భార్యతో కలిసి నిన్ను తింటుందట అనడంతో ఆ తోడేలు దౌడు తీసుకుంది. ఇక చివరిగా ముంగిస వచ్చింది. ముంగిస రాగానే, చాలా ఆశగా వచ్చావు, వాళ్ళ ముగ్గురిని చంపి దూరంగా పారేశాను. నీకు బలం ఉంటే నన్ను ఓడించి ఈ లేడి మాంసం తిను అనగా అది తోక ముడిచి పారిపోయింది. ఇక హాయిగా ఆ లేడి మాంసాన్ని ఈ నక్క ఒక్కటే ఆరగించింది.
చూశారు కదా నక్క ఉపాయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.